శాంతి మంత్రంలో ఈ భారవి భారవి కథ మనం చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఈ నేను చెప్పాను కదా, తల్లి తల్లి దగ్గర మంత్రం, తండ్రి దగ్గర యజ్ఞం, గురువు దగ్గర త్యాగం నేర్చుకోవాలి. అయితే సరే, చాలా చాలా సమ సమయాలలో తల్లి తండ్రి పోషించలేని పాత్రలు గురువే పోషిస్తూ ఉంటాడు. అట్లాగే తండ్రి బ్రహ్మోపదేశం కూడా చేసినటువంటి సందర్భాలు చాలామంది చాలా చోట్ల ఉన్నారు. తండ్రి గురువుగా చలామణి అయినప్పుడు, గురువుగా ఉన్నప్పుడు యాక్చువల్గా బ్రహ్మోపదేశం కుమారుడికి తండ్రే చేస్తాడు. ఉపనయన సమయంలో బ్రహ్మజ్ఞానానికి సంబంధించినటువంటి అదేంటే యజ్ఞ బ్రహ్మోపదేశం చేసేటటువంటిది తండ్రే చెయ్యాలి, తండ్రి చేతే చేయింపబడుతుంది, తండ్రి గురువుగా మారాలి యాక్చువల్గా. సో అట్లా ఒక అదేంటి భారవి అని, ఇది మన కిరాతార్జునేయం రాసినటువంటి మహనీయుడు భారవి అని. అతనికి అతని తండ్రి చాలా గొప్పవాడు, చాలా మంచి మేధస్సు కలిగిన వాడు, వేద వేద విజ్ఞాన పండితుడు. అయితే అతను అతని కొడుకు ఈ భారవి. అయితే ఈ భారవికి మరి తండ్రి దగ్గర ఉన్నట్టు దగ్గర నుంచి విద్య వచ్చినటువంటి విద్య సహజంగానే అబ్బింది. చాలా చాలా ఆసువుగా కవిత్వం చెప్పడం కానీ, చాలా గొప్పగా పద్యాలు రాయటం కానీ, లేకపోతే ఛందోబద్ధంగా సంస్కృత శ్లోకాలు రాయటం కానీ అతనికి చిన్నప్పుడు పసితనం నుంచే అబ్బింది. సో ఇంత వైష్ణవి అంత పిల్ల ఉన్నప్పుడు, పిల్లవాడు ఉన్నప్పుడు వాడంతా పిల్లలతో మాట్లాడుతూ మాట్లాడుతూనే ఆసువుగా కవిత్వాలు చెప్పడం మొదలుపెట్టాడు. పెట్టేటప్పటికి అబ్బా అందరూ ఆ పిల్లవాడిని చాలా మెచ్చుకుని వాడిని ముద్దు పెట్టుకుని వాడికి అన్ని రకరకాల గిఫ్ట్లు ఇచ్చి ప్రజెంట్లు ఇచ్చి అట్లా అందరూ ఊళ్ళో అందరూ ప్యాంపర్ చేశారు. ప్యాంపర్ చేశారంటే గారాన్ చేశారు, గోము చేశారు వాడిని. గోము చేసేటప్పటికి వాడికి మెల్లమెల్లగా ఇంత చిన్నప్పటి నుంచే I'm so great, I'm so great అనేటటువంటి ఒక స్థితికి వచ్చేసాడు. స్థితికి వచ్చేసి సరే ఒకరోజు వాడు తండ్రితోటి పది వాడికి ఒక పదేళ్ళు వచ్చినాయి. పదేళ్ళు రాగానే తండ్రితోటి అన్నాడు, తండ్రి నా విద్వత్తుకి తగినటువంటి గ్రామస్థాయిలో ఎవడు నా విద్వత్తుతో పో సమపోలిన వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ, అందరు నాకంటే ఇన్ఫీరియర్, నేను నా నా చాలా గొప్ప కేటగిరీలో ఉన్నాను నేను ఇప్పుడు, నాకు వచ్చినటువంటి సంస్కృత భాషా పరిజ్ఞానం ఇక్కడ ఎవరికీ లేదు, రాలేదు. సో నేను నాకున్నటువంటి పాండిత్యాన్ని ప్రదర్శించాలంటే వీళ్ళు ఎవరు చాలరు, నాకు దాన్ని అర్థం చేసుకునే లెవెల్ వీళ్ళకి ఎవరికీ లేదు. కాబట్టి నేను వెళ్ళి రాజుగారి దగ్గర నేను అదంటే నా యొక్క పాండిత్యాన్ని ప్రదర్శించి దానికి సంబంధించినటువంటి సన్మానాలు పొందుతానంటాడు. అయితే తండ్రికి ఇది ఎక్కువగా ఇష్టం లేదు. ఎందుకురా చక్కగా మంచిగా హాయిగా ఉండు, ఆ పరమాత్ముడిని సేవిస్తూ చక్కగా నిశ్చలంగా నిలకడగా ఉండాలంటే వాడికి అనిపిస్తుంది తండ్రికి నా మీద కొద్దిగా జలసీలాగా ఉన్నట్టుగా అనిపించింది తండ్రికి అని వాడికి మనసులో అనిపిస్తుంది, తండ్రి నా మీద అసూయ పడుతున్నాడు అని ఊరికే కొద్దిగా అనిపించింది. సరే అయ్యేటప్పటికీ ఏమనలేక మరి వీడు పిల్లవాడు కదా, వాడికి ఏంటంటే ముచ్చట, పిల్లవాడి ముచ్చట తీర్చాలని సరే తండ్రి పర్మిషన్ ఇస్తాడు, పోరా పోనీలే మరి వెళ్ళిరా అని అంటాడు. సరే వాడు మెల్లమెల్లగా రాజుగారి దగ్గరికి వెళ్తాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజ్యసభలో వాడి యొక్క విద్వత్తుని చూపిస్తాడు.
చూపించేటప్పటికి రాజు ఆశ్చర్యపోతాడు. అబ్బా, పుంభావ సరస్వతి వీడు సాక్షాత్తు సరస్వతి స్వరూపుళ్లాగా ఉన్నాడు వీడు, ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు, ఇంత చిన్న వయసులో పిల్లవాడు ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు అని చాలా సంతోషపడిపోతాడు. చాలా సంతోషపడిపోయి రకరకాలైన సన్మానాలు, రకరకాలైనటువంటి వాడికి కనకాభిషేకం చేసేస్తాడు. కనకాభిషేకం అంటే అదివరకు రాజులు ఎవరైనా చక్కగా మంచి కవిత్వాలు చెప్పినప్పుడు బంగారు బిళ్ళలు ఉంటాయి, ముద్రలు వేసినటువంటి బిళ్ళలతోటి అభిషేకం చేస్తారు. అభిషేకం చేసి వాడికి మంచి పట్టు వస్త్రాలు అవి ఇచ్చేస్తారు, ఆయనకి ఇచ్చేస్తారు. ఆ వస్త్రాలన్నీ కప్పి వాడికి అంతా చేసి వాడిని పల్లకీలో బోయిల చేత మోయిస్తూ ఇంటికి పంపిస్తాడు. సరే, ఇంటికి పంపించేటప్పటికి వాడు ఇంటికి వచ్చే లోపలే ఊళ్ళో వాళ్ళంతా చెప్పుకుంటారు. ఇప్పుడు మనలాగానే వెలకటూరులో ఇట్లా అంతా ఫలానా జరిగిందని చెప్పుకుంటారు కదా, అట్లాగే అదే వాడి ఆశ్రమంలో గోడ గోడ ఏదో చెప్పుకుంటూ అట్లా చెప్పుకు అరే భారవి ఫలానా ఆయన కొడుకు అతను చాలా గొప్ప పాండిత్యం ప్ర ప్రదర్శించాట రాజుగారి దగ్గర, అందుకని అంత పెద్ద సన్మానం జరిగింది అతనికి. అసలు మన మన రాజ్యంలోని మన గ్రామం నుంచి ఇంత గొప్పవాడు ఉండ ఉన్నట్టుగా మనకి తెలియకపాయే, ఎంత గొప్ప విశేషమని ఊళ్ళో అంతా చెప్పుకుంటూ ఉంటే ఆ విషయం కొంతమంది పరిగెత్తుకొచ్చి తల్లికి కూడా చెప్తారు, ఈ భారవి తల్లికి కూడా చెప్తారు. భారవి తల్లి చాలా అమితానందపడిపోతుంది. అబ్బా, నా కొడుకు ఇంత ప్రయోజకుడికి అయిపోయాడు, బోల్డు డబ్బులు కూడా రాబోతున్నాయి ఇంట్లో, ఇన్నాళ్ళు ఏదో అత్యసరు ఈ ముసలాయన ఎక్కువ సంపాదించమంటే సంపాదించలేదు, ఏదో న్యాయం ధర్మం చాలు ఉన్నది చాలు అని అనుకుంటూ కూర్చున్నాడు, నా కొడుకు కదా ఇంత సంపాదిస్తున్నాడు, బోల్డు లక్షలు వచ్చి పడిపోతున్నాయి ఏంటో అని తల్లి కూడా చాలా సంతోషపడిపోయింది. సంతోషపడిపోయి సరే కొడుకు రాగానే మళ్ళీ ఎర్ర నీళ్లు తీయటానికి అన్నీ రెడీ పెట్టేసుకుంది చక్కగా, మరి దిష్టి తగులుతుంది కొడుకు అదంతా కూడా రెడీ పెట్టేసుకుంది. రెడీ పెట్టేసుకుని ఇంతలోకే ఈయన ఈ వా భారవి తండ్రి బయటికి వెళ్ళి వస్తాడు. బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి భర్త భార్య ఎదురెళ్ళి సంతోషంగా సంభ్రమంగా, చూసారా విన్నారా ఊళ్ళో అంతా ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారు మీ అబ్బాయి ఘనత గురించి, మీ అబ్బాయి రాజుగారి దగ్గర పెద్ద సన్మానం పొందాట, బోల్డు కనకాభిషేకం జరిగిందిట, బంగారు నగలు పట్టు వస్త్రాలు అన్నీ మన ఇంటికి రాబోతున్నాయి, వాడు పల్లకి ఎక్కి రాబోతున్నాడు అని అని అనేటప్పటికీ సరే వాళ్ళ తండ్రి ఏం చేస్తాడు, ఆ ఏడ్చాడులే వెధవ అన్నాడు. ఆ ఏడ్చాడులే వాడి మొహం, వాడి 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 ప్రజ్ఞ ఏమిటి, దానికోసం నువ్వు ఇట్లా సంబరపట్టం ఏమిటి, నీకు బుద్ధి లేదు వాడికి బుద్ధి లేదు, ఏమిటి వాడు వెళ్ళి చేసింది, పిల్ల అదంటే పిల్లకాకి ఏం తెలుసు ఉండేలు దెబ్బ, పిల్లకాకి ఏం తెలుసు ఉండేలు దెబ్బ అంటే అది దానికి మళ్ళీ దాని అర్థం తర్వాత చెప్తా, ఇప్పుడు కాదు. వాడేదో వాడేదో నాలుగు సంస్కృతం మాటలు మాట్లాడేటప్పటికి ఆ రాజుగారు ఉబ్బిపోయి వాడికి ఏదో అభిషేకం చేశాడు, అంతేగాని వాడి దగ్గర ప్రతిభ లేదు, ప్రతిజ్ఞ ప్రజ్ఞ లేదు, నా బొంద అని అని వాడి లోప ఆయన లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలోకి కొడుకు వస్తాడు. కొడుకు వచ్చేసి పల్లకీలో తీసుకొస్తారు, మంచిగా అంత వస్తువులన్నీ రాజభటులు తీసుకొచ్చి లోపల పెడతారు. అన్నీ పెట్టిన తర్వాత సరే తల్లి మళ్ళీ తండ్రితోటి వాడు వచ్చాడండి, వాడిని పలకరించండి, ఎదురు రండి మీరు అని భార్య వెళ్ళి చెప్తుంది.
వాడి మొహం వాడి బొంద, మనం వాడికి ఎదురెళ్ళటం ఏమిటి, మన తల్లి తండ్రి అయితే వాడొచ్చి మనకి నమస్కారం పెడితే పెట్టాలి కానీ నువ్వు ఊరుకో అని చెప్పి అంటాడు. అనేటప్పటికీ వీడికి భారవికి అసలు వీడు ఖచ్చితంగా తండ్రి నా మీద జలసీ ఫీల్ అవుతాడని ఖచ్చితంగా అనుమానం అనుమానం వచ్చింది. తర్వాత అయిపోయింది సన్మానం, సంభ్రమం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ రోజు తల్లి తల్లి తండ్రి దగ్గరికి వెళ్ళి మరి శయనం పడుకున్నప్పుడు తల్లి, ఎందుకండి మన కుమారుణ్ణి మీరు అట్లా బాధ పెట్టారు, అంతమంది గొప్పగా చెప్పుకుంటే మీరు ఎప్పుడు వాడి గొప్పతనాన్ని ఎందుకు గ్రహించరండి, అట్లా మాట్లాడతారు మీరు అది ఇదని అంటే, నీకు బుద్ధి లేదు, వాడికి అంతకంటే బుద్ధి లేదు, నువ్వు అనవసరంగా ఆ ప్రస్తావన మాటి మాటికి తీసుకురాకు, నోరు మూసుకుని పడుకో అని చెప్పి పెళ్ళాన్ని తిడతాడు. సరే అయిపోయింది. అట్లా ప్రతిసారి భార్య ఈ పిల్లవాడి గొప్పతనం చెప్పినప్పుడల్లా వాడు నోరు మూసుకో అంటాడు. ఊళ్ళో వాళ్ళు ఎవరన్నా వచ్చి మీ అబ్బాయి చాలా గొప్పవాడు అని అనగానే నోరు మూసుకొని అంటూ ఉంటాడు. సో ఖచ్చితంగా కొడుకుకి వీడే నా పక్కలో బల్లెం లాంటి వాడు, తండ్రే దుర్మార్గుడు, నన్ను నా యొక్క గొప్పతనాన్ని వీడు సహించలేక, నేను పైకి ఎదుగుతూ ఉంటే సహించలేకుండా ఉన్నాడు వీడు అని చెప్పేసి అనుకుని ఎట్లా అయినా సరే ఈ తండ్రిని చంపేయాలనంత కచ్చగొట్టింది. ఎందుకంటే వీడి గొప్పతనం ఎవరైనా చెప్పంగానే ఆయన తిడుతున్నాడు, తండ్రి తిడుతున్నాడు. అందుకని ఏం చేస్తాడంటే ఒకరోజు వీడికి కక్ష, అసలు విపరీతమైన కక్ష వచ్చేసింది తండ్రి మీద. వెళ్ళి అటకెక్కి కూర్చుంటాడు. అటకెక్కి కూర్చుని పెద్ద బండరాయి ఇసుర్రాయి తీసుకుని అటకెక్కి తండ్రి రాగానే తండ్రి తల మీద వేద్దామని పైన కూర్చుంటాడు. సరే ఎక్కుతాడు. ఇంతలోకే కూర్చుంటూ ఉంటాడు. తండ్రి వాకిలి దాటి లోపలికి వస్తాడు. కిచెన్లో అటక మీద, అంటే ఏంటంటే అదివరకు వంటింట్లో అటకలు ఉండేవి, అటకల మీద గిన్నెలు అవన్నీ బోర్లించేవాడు. అక్కడికి కూర్చుంటాడు కనపడకుండా కూడా.
బూరగాయలు బూరగాయలు తొక్కులన్నీ తొక్కులన్నీ దాచేవాడు.
తొక్కులన్నీ దాచేవాళ్ళు, పైన ఎవరు ముట్టుకోకుండా అట్లా ఉండడం. సరే వీళ్ళు లోపలికి వస్తాడు. అప్పుడు తల్లికి తల్లికి కూడా డౌట్ రావటం మొదలు మొదలుపెట్టింది మొగుడు మీద. ఏమని, వీ నిజంగానే నా కొడుకు మీద మొగుడు ఈర్ష్యపడుతున్నాడని ఈవిడ కూడా నమ్మింది. నమ్మి చివరిసారిగా అడుగుతున్నాను, నాకు నిజం చెప్పండి, ఎందుకు మీరు మీ అబ్బాయి యొక్క గొప్పతనాన్ని గ్రహించలేక ఉండా ఉన్నారు, ఎందుకు వాడు గొప్పవాడు అన్నప్పుడల్లా మీరు రియాక్షన్ చాలా చెడుగా చూపిస్తున్నారని చెప్పి అడుగుతుంది. అడిగితే, ఓసే వెరిదనా, మన కొడుకుని మనం పొగుడామనుకో వాడికి ఎంత దృష్టి తగులుతుంది, వాడి ఆ ఆయుక్షీణం కాదా, వాడికి ఆయుష్ ఆయుష్ క్షీణమైపోతుంది. తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పుడైతే పొగుడుకుంటారో, ఇప్పుడు మనం యూకేజీలో కాస్త పిల్లాడు ఒక మంచి మార్కులు రాగానే మనం మనం ఏమనుకుంటున్నాం, అబ్బో మా అమ్మాయి స్కూల్లో క్లాస్ అంతా చుట్టబెట్టేస్తోంది, ఇది మహారాణి, ఏంటంటో మనం అంటే అదొరకు అసలు అసలు ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదనమాట.
గీత గీయంగానే
పిల్లల యొక్క గొప్పతనాన్ని పైకి రానిచ్చే రానిచ్చడం అంటే ఏంటి, ఆ పొగరుని రానిచ్చేవాళ్ళు కాదు. సో వీడికి ఆయుక్షీణమైపోతుంది, నువ్వేమనుకుంటున్నావో వాడు మధ్యలోనే మరణించాల్సిన, నేను వాడిని పొగిడానంటే వాడు మధ్యలో మరణించాల్సిన, వాడి ఆయుర్దాయం పూర్తి కాకుండానే వాడు మరణించాల్సిన ఇది వస్తుంది. ఎప్పుడు కూడా నువ్వు అట్లా, నువ్వు ఇంత తెలుసుకున్న దానివి నువ్వు కూడా నా మనసు అర్థం చేసుకోలేదా? వాడు నా మనసు లోపల ఎంత ఆనందంతో పొంగిపోతుందో, నా కొడుకు ఇంత గొప్పవాడయ్యానని నీకేం తెలుసు, కానీ నేను అది ఎక్స్ప్రెస్ కూడా చేయ, అంటే నేను బయటికి చెప్పుకోవటానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితి. నువ్వు అట్లీస్ట్ సంబరపడుతున్నావు, నేను ఆ సంబరాన్ని కూడా లోపల దాచుకోవాలి అని చెప్పి చెప్తాడు. సో ఎప్పుడైతే ఈ మాట విని తనకి ఆ తండ్రి కనుక పొగిడితే ఆయు ఆయుక్షీణం అయిపోతుందని అనుకుంటాడో అప్పుడు వాడికి అర్థమవుతుందన్నమాట. భారవి పైన వింటూ ఉంటాడు తల్లిదండ్రుల సంభాషణ. విన్న తర్వాత తను చేసినటువంటి తప్పు అర్థమవుతుంది. ఆ పాటే బండరాయిని పక్కన పారేసి అక్కడి నుంచి దూకి తండ్రి కాళ్ళ మీద పడతాడు. తండ్రి, నేను చాలా తప్పు చేశాను, నిన్ను క్షమించరాని నేరం చేశాను, నిన్ను చంపటానికి ప్రయత్నం చేశాను, ఇట్లా నా యొక్క గొప్పతనాన్ని నువ్వు సహించలేకపోతున్నావని నేను అనుకున్నాను, కానీ ఇట్లా నువ్వు నా మంచి కోరి నా కోసమని నువ్వు ఇంత చేశావని నేను అనుకోలేక చాలా తప్పు చేస్తున్నాను అని అంటాడు. అంటే ఇది సహజంగా అందరూ చేసేదే, గురు శిష్యుల మధ్య కూడా ఇట్లాగే జరుగుతుంది. శిష్యుడు ఒకప్పుడు కాస్త మంచిగా మాట్లాడంగానే గురువు పొగడతాడు, వాడు ఇంకా అంతే వెంటనే నెత్తికెక్కి కూర్చుంటాడు, నాకు అన్నీ తెలిసిపోయినాయి అనుకున్నాను. సో అందుకని ఆ పొగడటం అనేది సాధారణంగా గురువు చేయడనమాట. ఏదన్నా వాడు మంచి సర్లే చాలే చేసావులే నువ్వు బాగా చేసావనగానే మనం ఏంటి మనకు కొంచెం ఒక పొంగినట్టు అయి తప్పు చేస్తాం. సో అట్లాగే ఇక్కడ కూడా తండ్రి చెప్తాడనమాట, ఒరే బాబు నేను పొగిడానుకో నీ యొక్క పాండిత్యం తరుగుతుంది, అట్లాగే నీ ఆయుర్దాయం కూడా తరుగుతుంది, అందుకని తస్మాత్ మన ఇద్దరము జాగ్రత్తగానే ఉండాలి. నువ్వు గురువు శిష్యులు ఇద్దరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి అట్లా మనం కూడా తండ్రి కొడుకులమైన జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి నువ్వు ఇంకా అటువంటి భేషజాలకు వెళ్ళి రాజాశ్రయం పొందుతా, అది పొందుతా, ఇది పొందుతా, రాజాశ్రయం చాలా డేంజర్ సుమా, వాళ్ళు రాజులు క్షణక్షణములు జవరాండ్ర చిత్తములు అంటారు. ఆడవాళ్ళ మనసులు ఏ విధంగా మారిపోతాయో మాటి మాటికి, అప్పుడే ఫ్రెండ్స్ లాగా ఉంటారు, అప్పుడే కొట్టుకుంటూ ఉంటారు. అట్లాగే రాజులు కూడా కాసేపు కరుణ చూపిస్తారు, వెంటనే వీడి వీడి తల తీసేయమంటారు. అందుకని రాజుల ప్రాపకాని కోసం నువ్వు అనవసరంగా వెళ్ళి కష్టాలు పాలుగాకు. మన యొక్క విద్వత్ అంతా భగవంతుడి కోసం అర్పించాలి, భగవంతుడి యొక్క స్తుతి కోసమనే మనం వాడుకోవాలి, కానీ ఇటువంటి వాటి కోసం కాదు అని చెప్పి కొడుకుకి ఉపదేశం ఇస్తాడు. సరే, అప్పుడు కొడుకు, అయ్యా నేను క్షమించరాని నేరం చేశాను, నీ మీద హత్యా ప్రయత్నం చేశాను, అటువంటి భావన నా మనసులోకి రావటమే పెద్ద తప్పు, కాబట్టి దయచేసి నాకు తగినటువంటి శిక్ష విధిస్తే కానీ నేను ఈ తప్పు నుంచి నేను బయటపడలేనని చెప్తాడు. తండ్రి వద్దంటాడు, పర్వాలేదులే నువ్వు అంత పశ్చాత్తాపడ్డావు కాబట్టి నేను ఇంకా నీకు వెయ్యనంటాడు. కాదు, శిక్ష వెయ్యనంటాడు. కాదు కాదు నాకు శిక్షించాల్సిందే అని అంటాడు. అప్పుడు తండ్రి ఏమంటాడంటే, అదొరకు బాల్యంలోనే వివాహాలు చేసేవాళ్ళు కదా, పిల్లలకి చిన్నప్పుడే చేసేసేవాళ్ళు, తొమ్మిదేళ్ళు వచ్చి రాకముందే పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. సో ఈ పిల్లవాడికి కూడా పెళ్ళి అయిపోయిందనమాట. నువ్వు వెళ్ళి మీ అత్తగారింట్లో ఒక ఏడాది పాటు ఉండమని చెప్తాడు, అదే నీకు కావలసినటువంటి శిక్ష అంటాడు.